Welcome to NR9 Telugu news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లాలో 18 మండలాల్లో 18 రకాల ఆకుకూరలు, కాయగూరలు, ఆరోగ్యకరమైన విత్తనాలను పంపిణీ చేసేందుకు ప్యాకింగ్లు సిద్ధం చేస్తున్నామని జిల్లా ప్రకృతి వ్యవసాయ అడిషనల్ డిపిఎం మహబూబ్ వల్లి పేర్కొన్నారు. ఈ కార్యక్రమాన్ని కోరుకొండ మండల పశ్చిమ గోనగూడెంలో ఎన్ఎఫ్ఏ కృపావతి ఆధ్వర్యంలో ఆత్మ సౌజన్య రాజశేఖర్ ఆర్థిక సహాయంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా భూమి లేని నిరుపేద కుటుంబాలకు సాసా కిచెన్ గార్డెన్ సామూహికంగా చిక్కుడు, బీర, కాకర, దోస, అనబ, మునగ, ముల్లంగి, క్యారెట్, బీట్రూట్, బొబ్బర్లపై రకాలు ప్యాకింగ్ చేయడం జరిగిందన్నారు. వీటిని పెరటి తోటల్లోనూ దాబా గార్డెన్స్ లో గాని వేసుకొని పండిస్తారు అన్నారు. ముఖ్యంగా క్రిమి సంహారక మందులు తినకుండా ఈ విధంగా సొంతగా వారు పండించుకొని కొంత ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినడానికి ఈ ప్రకృతి వ్యవసాయం ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ఈ విధానాలను ప్రతి ఒక్కరూ అనుసరించి ఆరోగ్య సూత్రాలు పాటించాలని ఆశిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో master trainer Varalakshmi, unit incharge Sita Venkateswararao, Teja, Krishna, Praveen Kumar, Nagamani, ICRPS అందరూ పాల్గొనడం జరిగిందన్నారు.
నమస్కారము. నా పేరు మహబూబ్ అలీ. ప్రకృతి వ్యవసాయంలో అడిషనల్ డిపిఎంగా పనిచేస్తున్నాను తూర్పుగోదావరి జిల్లాలో. సో ఈరోజు ఇక్కడ కోరుకొండ గ్రామంలో ఇప్పుడు ఇక్కడ మన చుట్టూ చూస్తున్నది ఏంటంటే పెరటి తోటలు పెంచుకోవడానికి కావలసిన కూరగాయల విత్తనాలన్నింటినీ కూడా ప్యాక్ చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా భూమి లేని నిరుపేద కుటుంబాల్లో పిఓపి ఫ్యామిలీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి పెరటి తోటల్లో కూరగాయలు పెంచుకొని ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. సో ఇది మన 18 మండలాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. సో ఇక్కడ 18 రకాలు నుంచి 22 రకాల వరకు కూరగాయల విత్తనాలు ప్రతి కుటుంబానికి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు పెరటి తోటల్లో కానీ లేదా డాబా గార్డెన్స్లో కానీ వాళ్ళు పెంచుకొని వాళ్ళు ఈ క్రిమి సంహారక మందులు వాడని కూరగాయలు తిని ఆరోగ్యపరంగా అభివృద్ధి చెందాలి అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. సో మీరు కూడా ఇది చూస్తున్న వారు మీరు కూడా ఆ విధానాల్ని అవలంబించి ఆరోగ్య సమస్యల్ని దూరం చేసుకుంటారని ఆశిస్తూ ధన్యవాదాలు.
నేను రాజమండ్రి జిల్లాకు సంబంధించి డిస్టిక్లో ఎన్ఎఫ్ఏగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మా సార్ చెప్పిన విధంగా కార్యక్రమం ఏంటంటే సాసా కిచెన్ గార్డెన్కి సంబంధించి పేద నిరుపేద కుటుంబాలకు సంబంధించి ఎవరైతే ఉంటారో ఖాళీ ప్లేస్ అంటే కూరగాయలు పండించుకోవడానికి మాత్రమే వ్యవసాయ భూమి కాకుండా కూరగాయలు పండించుకునే ప్లేస్లో ఈ కిచెన్ గార్డెన్స్ బలోపేతం చేయడం కోసం దీనికి సంబంధించి కోరుకొండ డివిజన్కి సంబంధించి ఆత్మ నుంచి అయితే ఆత్మ సౌజన్య నుంచి రాజశేఖర్ గారు అయితే ఆర్థిక సహాయం ఇవ్వడం జరిగిందండి, 35,000 రూపాయలు. మా డివిజన్కి సంబంధించి 3,000 కిట్లు ఏ విధంగా తయారు చేస్తున్నామో మా జిల్లా మొత్తం 18 మండలాలకు సంబంధించి 36,000 సాసా కిచెన్ గార్డెన్స్. ఈ కిచెన్ గార్డెన్స్ తయారు చేసి రైతులకు మహిళలకు ఇవ్వడానికి ప్లాన్ చేయడం జరిగిందండి. ఇది మా డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ మేనేజర్ తాతారావు గారు, అలాగే మా అడిషనల్ డిపిఎం గారు ఎల్ఏ సార్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా మేము అందరము చేస్తున్నామండి. ఈ కిచెన్ గార్డెన్స్ ఏ అయితే విత్తనాలు ఇస్తున్నామో ఆ విత్తనాలు ప్రకృతి సేద్యంలోని జీవామృతము, ఆవుపేడ ఆముదంతో, కషాయాల ద్రావణాలతో ప్రకృతి సేద్యంలో పండించి ప్రతి ఒక్కరి ఆరోగ్యం కోసం ప్రతిదీ మనం తినే ప్రతి ఆహారం కూడా మన ఇంటి పెరట్లోనే లభించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నామండి. ధన్యవాదాలు.